రెడ్డి కానీ, అనిల్ కుమార్ కానీ, ఇంకొకరు కానీ మేము రాజకీయాల్లో నుంచి పారిపోతామనుకుంటున్నారేమో, మేమేం పారిపోము. ఆకాశానికి ముఖమెత్తి ఉమ్మూస్తే మీ మొహానే పడేటట్టు మా మహిళలను కించపరిస్తే మీరే సర్వనాశనం అయిపోతారు. ఆ రోజు చెప్పా, నన్ను కళ్ళ నీళ్ళు పెట్టించావా అనిల్, నువ్వు ఓడిపోతావు, 10 నియోజకవర్గాలు తెలుగుదేశం కూటమే గెలుస్తుందని చెప్పా. అదే విధంగా గెలిచింది. ఇదే రోజు మరలా ప్రశాంత్ రెడ్డి మేడం గారు ఈరోజు బయటకు వచ్చి మామూలుగా మాట్లాడచ్చు, కానీ ఆమె మనసు ఎంత క్షోభపడిందో, ఎంత మానసిక వేదన అనుభవిస్తుందో ఒక మహిళగా మేమే కానీ బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఆ మహిళ యొక్క కళ్ళ నీళ్లు తగిలితే ఉసిరు కొట్టి అన్నవాడు పోతాడు, మీరు పక్కనొచ్చి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా నాశనం అయిపోతారని చెప్పి నేను చెప్తున్నాను. మీరు గమ్ముగా ఉండాలి. లేదంటే బెట్టింగ్లు ఎవరు చేశారో, సింగిల్ నెంబర్లు ఎవరు చేశారో, గ్రావెల్ ఎవరు దవ్వారో, ఇంకా మీరే చెప్తున్నారు పర్సనల్గా మేము మాట్లాడితే మీరు కూడా పర్సనల్గా మాట్లాడాలని, మేము కూడా అదే పర్సనల్గా మాట్లాడాల్సి వస్తుంది. మీరు అక్రమాల గురించి, దౌర్జన్యాల గురించి మాట్లాడే అర్హత లేదు. మా పొంగూరు నారాయణ గారి ఇంటి మీదకి రమా మేడం ఒక్కటే ఉన్నప్పుడు 60 మంది పోలీసులు పంపించిన దౌర్జన్యం మీరు మర్చిపోయారేమో, మేము మర్చిపోలేదు. ఇకపోతే పట్టాభిరామిరెడ్డి గారిని దాడి చేసినప్పుడు మొత్తం సీసీ ఫుటేజీలు కానీ మీడియా కానీ ఎవరు దాడి చేశారా, ఎలా కొట్టారా, ఏ విధంగా తరుముకున్నారా అని ఉంది. మరి నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసినప్పుడు ఎవరు కొట్టారు, ఎవరు కారు తిప్పేశారు, ఎవరు లోపలికి వెళ్ళారు, ఎవరు పొగలు కొట్టారు, సీసీ ఫుటేజీలు మనుషుల ఫేసుల తోట మీరు కానీ పెట్టగలిగితే అప్పుడు వేమిరెడ్డి దంపతులు కానీ ఇది చేశారని రుజువు చేస్తే మేము మీకు చెప్పిన దానికి తల ఉంచుతాం, కేసులు పెట్టుకోండి, కేసులు చేయండి. తిట్టిన దానికి ఎలాగూ కేసు పెడతారు, మహిళా లోకమంతా ధ్వజమెత్తుద్దని కౌంటర్ కేసు కోసం ఆహా ఏమి ప్లాన్ చేశారు. కాబట్టి మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, సభ్య సమాజం తల వంచుకునే విధంగా ప్రవర్తిస్తున్నారు. మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా ఓర్పు ఓర్పు అంటున్నారు. దయచేసి మీడియా సమక్షంలో చంద్రబాబు నాయుడు గారికి ఒకే విన్నపం చెప్తున్నా, ఏ మహిళనైనా కించపరిస్తే మీరు కిరణ్ గారికి ఎలా అరెస్ట్ చేశారో 24 గంటల్లో, అదే విధంగా 24 గంటల్లో అరెస్ట్ చేయాలని ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంతి మేడం గారికి క్షమాపణ చెప్పాలని తెలియపరుస్తూ, నీకు గతంలోనే చీరా సారా గాజులు పంపించాల్సింది ప్రసన్న కుమార్.
రెడ్డి మిస్ అయ్యావు, మరలా చీర సారా గాజులు తెచ్చిస్తాం, అంతేగాని మేము మీ ఇళ్ల మీదకి వచ్చి ఏమి చెయ్యము. కాబట్టి మహిళల్ని కించపరచటం మానేసుకుంటే వాళ్ళని, లేదా సర్వనాశనం అయిపోతారని హెచ్చరిస్తున్నాను.
మా సభ్యులతో ఏం పని, వాళ్ళ మ్యారేజ్లతో ఏం పని? ఇదేనా? ఒక్కసారి మీ ప్రసన్నను మాట్లాడినటువంటి వీడియోస్ని మీ ఇంట్లో ఉన్నటువంటి మీ భార్య, తల్లి, బిడ్డలకి చూపించండి. ఓకే, కరెక్ట్గా మాట్లాడాలంటే అప్పుడు మీరు మాట్లాడండి బయట వచ్చి. అంతేకాకుండా ఈరోజు వేమిరెడ్డి గారి కుటుంబం పైన హత్యాయత్నం కేసు పెట్టాలంటున్నారు. దేనికి పెట్టాలి? జగనన్న గారికి మీకేనా అభిమానులు ఉండేది? మీకేనా బీపీలు పెరిగేది? మీకేనా ప్రేమలు పెరిగేది? మాకుండరా? ప్రశాంత్ మేడం గారికి ఉండరా? మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మీకు ఇష్టం వచ్చినట్టు బూతులు అసభ్యకరంగా మాట్లాడుతుంటూ చూస్తూ ఉంటారా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేము ఒకటే చెప్తున్నాం, వైసిపి పార్టీ వాళ్ళు నోరు కంట్రోల్లో పెట్టుకొని మహిళల్ని గౌరవంగా మాట్లాడండి. దయచేసి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసి మరొకసారి మహిళలను అగౌరవపరిచే విధంగా మాట్లాడొద్దని కూడా తెలియపరుస్తున్నాం. Thank you.